హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి పొద్దున టిఫిన్ తయారు చేస్తున్నానండి. దోశ పిండి ఉంది కదా, దోశ పిండి కాదు ఇడ్లీ పిండి ఉంది కదా, సెట్ దోశలు వేద్దామని ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టా. ఇంకొక సైడ్ ఏమో లంచ్ బాక్స్కి టమాటా రైస్ చేయాలి. ఆనియన్స్, టమాటా కట్ చేసుకున్నాను అనమాట. సెట్ దోశలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి. కొంచెం చిన్న చిన్న వేసి ఆయిల్ కొంచెం బాగా వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. ఇంకా టమాటా రైస్కి అన్నం పెట్టేసాను అనమాట. స్కూల్స్ ఉన్నాయంటే హడావిడి ఎక్కువ ఉంటుంది కదా. ఇంకైతే ఇక్కడ టమాటా రైస్కి తయారు చేసేస్తున్నా చూడండి. అన్నం అయిపోయిందనమాట. టమాటా రైస్కి ఆయిల్ వేసేసి శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, మనం పోపు గింజలు, జీలకర్ర వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం మీడియంలో పెట్టుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలి. టమాటా కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ రైస్ లంచ్ బాక్స్కి మనం కలిపిన వెంటనే కాకుండా మధ్యాహ్నంకి అయితే చాలా టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఉత్త ప్యాకెట్ అయితే వేసి కూడా కలపచ్చు కానీ టమాటా రైస్ పౌడర్, కానీ ఇలా తర్వాత వేసి చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా కూడా ఇట్లా మగ్గేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం పసుపు కూడా వేసేసుకొని టేస్ట్ తగ్గట్టు కొంచెమే సాల్ట్ వేయాలి. మనకు ప్యాకెట్లో కూడా కొంచెం కారము, సాల్ట్ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా రైస్ పౌడర్ ఉంటుంది కదా ప్యాకెటు, అది దీంట్లోకి వేసేసి ఒక్క 2 నిమిషాలు ఉంది అంతే ఫ్రై చేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసినా కూడా బాగుంటుంది. హైలో పెట్టుకొని మాత్రం ఫ్రై చేయకూడదు, పౌడర్ అంతా మాడిపోతుంది. లేదా స్టవ్ ఆఫ్ చేసైనా ఈ పౌడర్ వేసేసి కొంచెం వేపితే సరిపోతుందన్నమాట. ఇది చల్లగా అయినాక రైస్ కలపాలి, లేదంటే అంతా అతుక్కపోతుంది అనమాట. రైస్ చల్లగా కావాలి, ఇది కూడా చల్లగా కావాలి. ఇంకా చట్నీ వేసేసా చూడండి, సెట్ దోశలు వేద్దామని. ఇంకా పెన్నం కూడా పెట్టా. మా చిన్నోడికి ఆనియన్స్ అలా తినడనమాట. మా చిన్నోడికైతే ఓన్లీ క్యారెట్, కొత్తిమీర వేసేస్తాను. మా పెద్ద బాబు అయితే మేము ఎలా తింటే అలా తింటాడు. ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు. సెట్ దోశలు అంటే చిన్న చిన్నగా వేయాలి కదా. మాకు తెలిసిన ఒక అక్క వేసేది అనమాట సెట్ దోశలు అని. అప్పుడు చూసి నేను నేర్చుకున్నా. ఇంతకుముందు అయితే నాకు తెలియదు సెట్ దోశలు అంటే. దోశల వరకు వేసుకొని తినేవాళ్ళము. ఆ అక్క ఒకరోజు వేసినవి చూసి చాలా బాగున్నాయని అప్పటి నుండి నేను కూడా సెట్ దోశలు వేసుకుంటాను. ఇదిగో ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ తురిమేది కొంచెం కొంచెం అన్నీ వేసేసుకోవాలి. క్యారెట్ ఒకటే ఉండింది, మా చిన్నోడికి ఒక్కడే వేసి ఇచ్చినాను అనమాట. ఇంకా మాకు అవేం అవసరం లేదు కదా, ఇంకా వేసేసాను. చూడండి ఎంత బాగా ఒక క్యాప్ పెట్టుకుంటే కూడా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేయాలి, ఆయిల్ వేస్తేనే కొంచెం మనకి టేస్ట్ వస్తుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. చూడండి టర్న్ చేస్తే రెడ్ చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి సెట్ దోశలు. ఏమంటే మీడియంలో వేపుకోవాలి, అప్పుడే బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో చూడ్డానికి, టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. ఇంకా టమాటా రైస్ కలిపేసాను చూడండి, లంచ్ బాక్స్కి రెడీ. ఇదైతే మధ్యాహ్నంకి చాలా టేస్టీ ఉంటుంది. మా ఇంట్లో అయితే టమాటా రైస్ తొందరగా అయిపోతుందని చేసేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.